ఒక స్కోప్ అది బాగా క్రియేట్ చేస్తాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను మ్యూజిక్ లవర్ని. సాంగ్స్ ఎంత ప్రత్యేకమైన ఉండాలనే దాని మీద కథ తయారు చేసినప్పటి నుంచి కొత్త రకంగా కష్టపడుతుంటాను. దానికి ముఖ్యంగా నాకు ఎప్పుడు కూడా మ్యూజిక్ డైరెక్టర్ సహకారం, అలాగే ఆ సినిమాకి సాహిత్యాన్ని అందిస్తున్న లిరిసిస్ట్ సహకారం ఎప్పుడు ఉంటూ వచ్చింది. ఈసారి ఆ రెండు సహాయ సహకారాలతో పాటు ఇంకొక ఎనర్జీ కూడా అవసరమైంది. అది ఈ సినిమాకి ఉన్న నేపథ్యాన్ని బట్టి అవసరం ఏర్పడింది. అవసరం ఏర్పడిన వెంటనే చంద్రబోస్ గారే స్వచ్ఛందంగా ఒక అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి బ్రహ్మాండంగా రాస్తాడు, పాడతాడు కూడా అని చెప్పేసి ప్రత్యేకంగా నాకు అతను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అతను ఎవరో కాదు, నోయల్ షాన్. మన ముందు ఇప్పుడు అద్భుతంగా కష్టపడి చేస్తే దానికి అద్భుతంగా ఆయన ర్యాప్ వర్డ్స్ రాసి పాడి ఒక కొత్త రకమైన లుక్ తీసుకొచ్చారు. So I'm very much thankful to you bye. October 17 Dasara సందర్భంలో ఈ సినిమాని ముహూర్తం స్టార్ట్ చేయడం జరిగింది. షూటింగ్ స్టార్ట్ చేసి ఒక 1-1.5 ఇయర్లో సినిమా ఫినిష్ అయిపోద్ది అన్న ఉద్దేశంతో సినిమాని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఎందుకంటే కథ ప్రకారంగా first half West Indies, second half అమెరికాలో రాసుకోవటం జరిగింది. అది రాసుకుంది కూడా నేనే. సో నిర్మాతగా కూడా ఒక అద్భుతమైన సినిమా తీద్దాం, కొత్త రకమైన సినిమా తీద్దాం, కొత్త బ్యాక్ డ్రాప్ సినిమా తీద్దాం, దాంట్లో కొత్త ఎమోషన్స్తో కొత్త రకమైన లవ్ స్టోరీస్తో సినిమా తీద్దాం. లవ్ స్టోరీస్ ఈ మధ్య చాలా తక్కువైపోయినాయి. యూత్ అనే ఒక ఎలిమెంట్కి, యూత్ అనే ఒక ఎమోషన్ సినిమాలు తక్కువైపోతున్నాయని నేను ఆలోచించుకుని ఒక మంచి సినిమాగా, యూత్ను కిర్రెక్కించే సినిమాగా సినిమాని తీద్దామనే ఉద్దేశంతో ఈ కథ రాసుకోవడం జరిగింది.
పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. చౌదరి గారి సూచనల మేరకు ఈ సినిమాలో 9 పాటలు, అంటే 7 పాటలు, 2 బిగ్ సాంగ్స్, అన్ని పాటలు కూడా మంచి యూత్ఫుల్గా డాన్స్కి బాగా స్కోప్ ఉన్న సాంగ్స్ ఇందులో. తర్వాత సాహిత్యపు విలువలు చాలా ఉన్నాయి. చంద్రబోస్ గారు ఉంటే ఇంకా దాని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బోసన్నకు నాకు ఇది మంచి కాంబినేషన్. దేవదాసు, ఇంతకుముందు కృష్ణ, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి మావి. ఈ సినిమా ఆడియోని త్వరలో మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ సినిమాకి నేను పనిచేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ.